నమః. ఓం దివ్యలింగాయ నమః. ఓం భవాయ నమః. శృంగారాయ నమః. అవంతినిధాయ నమః. నానా నమః. భావశివ నక్ష రాశి సంచారాయ నమః. నానాభయంకర నమః. నానావిధ పరిమళ చక్షుర్గోచరాయ నమః. శుభలక్షణాయ నమః. ఓం ఓం లక్ష్మీం క్షీరసముద్రార్యాదులింగ కోటి ప్రతిభాం త్రినేత్రాం భజేహమంబాం జగదీశ్వరీం తాం సర్వమంగళమాంగళ్యే శ్రీ సర్వార్థ సాధికే శరణ్యే హంసాయ విద్మహే పరమహంసాయ మనస వచస పద్భ్యాం కరాభ్యాం పూజ్యా చ భగవాన్ భక్తవత్సల నమోస్తుతే. మమ శేష రక్షంతు మమ కుటుంబానాం సర్వేషాం రక్షంతు. అహంకారగ్రహ లక్ష్మీ ప్రాప్తిరస్తు. శంకరమయస్య విరంస ట్రాఫిక్ రోజస్య ఉత్తరాజస్య పడుగురోజస్య రామంజనమయస్య గాయత్రీనమయస్య నాగస్య ఇత్యాది అఖండలక్ష్మీ ప్రథమాం సాక్షిణ్యాభ కటాక్షలక్ష్మీ ప్రాప్తిరస్తు. వాం శాంతిరస్తు. మమ శేష ధనమాసు విమోచయ ఏవం శరీర అఖండలక్ష్మీ ప్రాప్తిరస్తు. మాం శాంతిరస్తు. గోత్రోద్భవస్య రామయ్యస్య గోత్రం అండి.
సంపూర్ణ విఘ్నేశ్వరాయ అంగారగ్రహలక్ష్మీ ప్రాప్తిరస్తు, ఆరోగ్యత లక్ష్మీ గణార్థ మనోవాంఛా సిద్ధిరస్తు, లక్ష్మీ ప్రాప్తిరస్తు. అంగారగ్రహేణ మనోవాంఛా లక్ష్మీ కటాక్ష సిద్ధిరస్తు. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మాతాపితృభ్యో నమః. ఈరోజు మహాగణపతి మందిరంలో వైశాఖ శుద్ధ బహుళ పంచమి అంగారక వ్రతం చేసాం. ఈరోజు కిందటి రోజు నిన్న నిన్న సంకష్టహర చతుర్థి వ్రతం చేశాము. ఈ యొక్క అంగారక వ్రతము చాలా విశేషమైనది. వైశాఖ మాసము బహుళ పంచమి ఈ రోజున అంగారక వ్రతం ఆచరించారు. ఆ కుజగ్రహ ప్రభావం వలన, ఆ కుజగ్రహ అనుగ్రహం వలన భక్తులందరికీ కూడా సమస్త ఈప్సితార్థములు నెరవేరాలని కోరుకుంటూ స్వస్తి.